రెండు తెలుగు రాష్ట్రాల కేబుల్ ఆపరేటర్ మిత్రులందరికీ శుభోదయం. ఎలా ఉన్నారు మిత్రులారా? ఈరోజు మనం కేబుల్ టీవీ ఇంటర్నెట్ ఇండస్ట్రీకి సంబంధించి ముఖ్య విషయాలను మాట్లాడుకుందామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇన్ఫినిటో టెక్నికల్ సపోర్ట్ అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు మనము చాలామంది ఆపరేటర్ మిత్రులకు కానీ ఇండస్ట్రీలో వాళ్ళకు మనం ఆ, కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. వాటిని క్లారిటీ ఇచ్చి ఒక టాపిక్ మనం చెప్దామని ఈరోజు మనం వీడియో తయారు చేస్తున్నాం. సో ఇప్పుడు మన మెయిన్ మన ప్రోగ్రామ్ ఏంటంటే కేబుల్ ఆపరేటర్కు బచావ్, కార్పొరేట్కు హటావ్, ఇది మా నినాదం. రెండోది, కేబుల్ ఆపరేటర్ వ్యవస్థను మనము పుట్టించి పెంచి పెద్ద చేసి ఈరోజు వేరే వాళ్ళ చేతులకి పోనీయకుండా, కార్పొరేట్ శక్తుల చేతులకు పోకుండా ఉండడమే మన ప్రోగ్రామ్. సో దీనికి మీరు అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా మన చేతిలో ఉంటుందండి. మీరు సహకరించకుంటే కార్పొరేట్ చేతిలోకి వెళ్తుంది. అది మీ అందరి మీదనే ఉందని నేనైతే ఈ సందర్భంగా తెలియపరుస్తాను. రెండో విషయం ఏంటంటే, మీకు ముఖ్యంగా కేబుల్ టీవీలో మీకు టెక్నికల్ సపోర్ట్ అవసరం లేదు, కేబుల్ టీవీలో మీకు ఆ, క- మార్కెటింగ్ అవసరం లేదు, కేబుల్ టీవీలో మీకు ఆ, కాంపిటీషన్ కూడా లేదు, కేబుల్ టీవీలో మీకు లోకల్ ఎంఎస్ఓ ఉన్నారు. కానీ ఇక్కడ ఇంటర్నెట్కి వచ్చేసరికి మీకు టెక్నికల్ సపోర్ట్ అవసరము, చాలా ఇష్యూస్ ఉన్నాయి. తర్వాత కాంపిటీషన్ అనేది కూడా కార్పొరేట్ సంస్థలతోటి ఉంది కాబట్టి ఎంఎస్ఓ తోటి కూడా మనకు కొందరికి సిగ్నల్ క్లియర్ ఉన్నప్పుడు అర్బన్లో మీకు కాంపిటీషన్ కార్పొరేట్ సంస్థల యొక్క కనెక్షన్స్ మీ ఏరియాలో ఉండిపోయినాయి, కాంపిటీషన్ ఎక్కువైపోయింది. అదే రూరల్ విషయానికి వస్తే మీకు ఊరికే కనెక్షన్ సిగ్నల్ డిస్క డిస్కనెక్ట్ అవ్వడము, కట్ అవ్వడము, వైర్ కట్ అవ్వడము, అది చేంజ్ చేయడంలో ఇబ్బందులు అవుతున్నాయి. సో ఇప్పుడు మీకు ఈ రెండు ఈ సొల్యూషన్ దీనికోసం ఒక ప్రత్యేక సొల్యూషన్ మా ఇన్ఫినిటో కేబుల్ టీవీ సంస్థ తీసుకొచ్చింది. మీరు ఎక్కడ ఉంటే అక్కడనే ఐదారుగురు ఆపరేటర్లకు కలిసి ఇంటర్నెట్ బల్క్ బ్యాండ్ విడ్త్ ఇప్పించడము టవర్ నుండి. సో మీకు బల్క్ బ్యాండ్ విడ్త్ ద్వారా అనేక రకాలైన ఉపయోగాలు కలవు. నేను దాన్ని సపరేట్ ప్రత్యేకించి ఒక ఎపిసోడ్లో చెప్పదలుచుకున్నాను. సో ఇప్పుడు మనము <clears throat> bulk band width ద్వారా మీకు తెలుసు, టవర్ నుండి తీసుకున్నప్పుడు మీకు సిగ్నల్ ప్రాబ్లం ఉండదు. మీకు మా సపోర్ట్ ద్వారా మీకు చాలా బెనిఫిట్స్ అవుతాయి. ఇక్కడ మీరు ఐదారుగురు కలవాలంటే మీరు పిలిస్తే రావట్లేదు, మీరు ఆపరేటర్ ఆయన ఆపరేటర్ కాబట్టి. కానీ మీరు మా సంస్థతోటి మీరు టైఅప్ అవుతున్నాం అంటే వాళ్ళు ఖచ్చితంగా కలుస్తారు. మనము కలిసి పనిచేస్తేనే ఇంటర్నెట్లో మనుగడ ఉంది అని మనందరికీ తెలిసిందే. సో మిత్రులారా, ఎవరైతే మనం సిండికేట్ అయి ఉంటామో వాళ్ళు మాత్రమే ముందుకు పోగలుగుతారు. సో మనము మండలాల వైజ్గా, నియోజకవర్గాల వారీగా కూడా ఎంఎస్ఓలను, ఆ ఇంటర్నెట్ ఎంఎస్ఓలను కూడా మనం ఏర్పాటు చేయగ చేస్తున్నాము. సో జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఇంటర్నెట్ ఎంఎస్ఓలను అతి తక్కువ బడ్జెట్ తోటి లక్ష రూపాయల తోటి మిమ్మల్ని ఇంటర్నెట్ ఎంఎస్ఓలు కూడా చేస్తున్నాము. నియోజకవర్గంలో యాభై వేల రూపాయల ఇన్వెస్ట్మెంట్ తోటి ఆ, ఇంటర్నెట్ ఎంఎస్ఓగా తయారు చేస్తున్నాం.
మండలాల వైజ్గా ముప్పై వేల రూపాయలతోటే మీకు ఇంటర్నెట్ ఎంఎస్ఓలకు తయారు చేస్తుంది. సో మీరు ఎక్కడ ఎవరు చాలామంది ఎయిర్ ఫైబర్ అంటే ఏదో మా కంపెనీ మీ మీద ప్రొవైడ్ చేస్తుంది. ఎయిర్ ఫైబర్ అంటే ఒక టెక్నాలజీ అండి. ఒక ఏరియా నుండి మీ ఆఫీస్ మీద ఒక డివైస్ పెట్టుకొని ఇంకొక ఐదు కిలోమీటర్ల కాడ, పది కిలోమీటర్ల కాడ ఇంకొక డివైస్ పెడితే ఇక్కడ అక్కడికి వచ్చే ఇంటర్నెట్ ఎయిర్ ఫైబర్ అంటారు. ఈ ఎయిర్లో వస్తుంది అది. సో దీనికి మీరు ఏ సిగ్నల్ అయినా ఇచ్చుకోవచ్చండి. మాది సిగ్నల్ అని అయితే మీకు ఏం అవసరం ఉండదు. సో మిత్రులారా, దీనికి మేము ఏం చెప్తున్నామంటే ముఖ్యంగా మీరు ముందుకు పోవాలంటే మేము ఒక కొత్త టూల్ని తీసుకొచ్చాము. అదేంటి అంటే ఇప్పటిదాకా మీకు బేసిక్స్ లాగా చెప్పాను. ఇప్పుడు ముఖ్యమైన ఘటన ఏంటంటే మనము మ్యాజిక్ పాంప్లెంట్ మ్యాజిక్ టూల్ అనేది ఇస్తున్నాము. ఆ మ్యాజిక్ పాంప్లెంట్ ఏంటంటే మీరు ఎక్కడ పోతే అక్కడ వాళ్ళకు డిస్ప్లే అవుతుంది. సో ఇది కొత్త టూల్ ఏం కాదండి, మనకు వాడకంలో ఉన్న ఒక టూల్ను మేము మ్యాజిక్ టూల్గా, మ్యాజిక్ పాంప్లెంట్గా మీకు మేము ముందుకు పరిచయం చేస్తున్నాము. సో దీనికోసము మీరు ఒక్కటి కావాలంటే మూడు వందల రూపాయలు, రెండు కావాలంటే ఆరు వందల రూపాయలు, మూడు కావాలంటే తొమ్మిది వందల రూపాయలు మీరు మాకు పే చేసి పే చేస్తే మీకు మూడు రెండు ఒకటి మీకు మీకు కొరియర్లో పంపిస్తామండి మ్యాజిక్ పాంప్లెంట్స్. ఈ మ్యాజిక్ పాంప్లెంట్లు మీరు ఎక్కడ పోయినా అక్కడ మీకు మీ యొక్క ప్రోగ్రామ్ను ఎన్ని రకాలుగా బెనిఫిట్ చేస్తుందంటే మనం ఆన్లైన్ టూల్ ఇస్తాం, అదిని కూడా మీకు ప్లస్ పాయింట్ చేస్తుంది. మీకు billing machine software complaint app ఇస్తాం, దానికి కూడా ప్లస్ పాయింట్ చేస్తుంది. తర్వాత మీకు కస్టమర్ రిలేషన్షిప్ చేస్తాం, దాన్ని కూడా మీకు ప్లస్ పాయింట్ చేస్తుంది. అదే కాకుండా ఓటీటీలు కావచ్చు, ఐపీటీవీ కావచ్చు, ఎయిర్ ఫైబర్ టెక్నాలజీ అన్నిటిని కూడా మీకు రిఫ్లెక్ట్ చేస్తూ ఉంటుంది అన్నట్టు. సో దీన్ని మీరు మీ ఏరియాలో పబ్లిక్ ప్లేస్లో కూడా ఎవరికైనా డొనేట్ చేయొచ్చు అండి. దాన్ని వాళ్ళు వాడాలి అంటే ఇది మ్యాజిక్ టూల్ను వేరే వాళ్ళకు వాడడం కూడా మన వ్యాపారం అభివృద్ధి చెందుతుంది అన్నట్టు. సో ఆపరేటర్ మిత్రులారా, మీరందరూ కూడా ఏ నెట్వర్క్ అని ఉండండి, ఎవరైనా ఉండండి, ఈ మ్యాజిక్ టూల్ను కనుక మీరు వాడితే మీ వ్యాపారానికి ఒక అడుగు ముందుకు వేసినట్టు అవుతుంది. దీని తర్వాత మాకు ముప్పై ఇరవై రకాల టూల్స్ ఉన్నాయి. ఒకటి ఒకటి మీకు అన్నిటిగా అందిస్తాము. మాది ఏది కూడా కమర్షియల్ కాదండి, వ్యాపారం కాదు. మాకు ఆఫీస్ లాంటిది కూడా మేము పెట్టలే, మెయింటెనెన్స్ కూడా లేదు. ఓన్లీ మేము కేబుల్ ఆపరేటర్లను బెనిఫిట్ చేసేందుకోసము తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న నలభై యాభై వేల మంది ఆపరేటర్లు పదివేల కుటుంబాలు కేబుల్ టీవీ మీదనే ఉన్నారు కాబట్టి పదివేల మందిని మేము దృష్టిలో పెట్టుకొని ఆ కుటుంబాలకు బెనిఫిట్ చేయాలని ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో తప్పకుండా మా మ్యాజిక్ మేము పాంప్లెంట్ మీరు అందరూ స్వాగతించండి, ఆ, వాడుకోండి. సో మీరు మేము నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్కు గూగుల్ పే, ఫోన్పే చేస్తే మా కంపెనీ అకౌంట్కు మీకు కొరియర్ ద్వారా పంపిస్తామండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఆపరేటర్ అందరూ ఈ యొక్క వీడియోను చూసి మీ యొక్క లోకల్ వాట్సాప్ గ్రూప్లో కానీ టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఫార్వర్డ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై కేబుల్ ఆపరేటర్, జై జై ఇంటర్నెట్ ఆపరేటర్. కేబుల్ ఆపరేటర్ల ఐక్యత వర్ధిల్లాలి. జై జై భారత్ మాత.